ఇక రండి, ఏ ఏ పశువుల ఖుర్బానీ చెల్లుబాటు అవుతుంది అంటే అల్లా సుబాను తాలా మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనాలు, వాక్యాలు దృష్టిలో పెట్టుకుని చూచినట్లయితే మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, పొట్టేలు, గొర్రె, మేక, మేకపోతు, ఆవు, ఎద్దు, ఒంటె ఆడది అయినా మగది అయినా ఈ ఎనిమిది పశువుల కుర్బానీ మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఈ ఎనిమిది పశువులు కాకుండా వేరే పశువులు కూడా ఉన్నాయి. అవి కూడా హలాల్ ధర్మసమ్మతమే అయినప్పటికీ వాటి కుర్బానీ చెల్లదు అని ధార్మిక పండితులు తెలుపుతున్నారు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లము కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులలో సహాబాలు ఎవరైనా కానీ ఈ ఎనిమిది పశువులు తప్ప వేరే పశువుల కుర్బానీ చేయలేదు కాబట్టి మనము కూడా వారు చేసిన పశువులనే కుర్బానీ చేయాలి అని బోధిస్తూ ఉన్నారు. ఆ ప్రకారంగా ఈ ఎనిమిది పశువుల కుర్బానీ మాత్రమే చెల్లుబాటు అవుతుంది.